రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు కిసాన్ తండా గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంకు శ్రీకారం చుట్టినాము. ఉదయం 8 గంటల నుండి ప్రజలు మంచి స్పందనతోటి వాళ్ళ పిటిషన్, వాళ్ళ ఫిర్యాదులు తీసుకుని మరి వస్తున్నారు. దానిలో చాలా మటుకు ఏంటంటే ఇల్లు కావాలని, లేక పెన్షన్లు కావాలని, లేక సదరం సర్టిఫికెట్లు జారీ చేయలేదు గతంలో, ఇళ్ళ లోను మంజూరు చేయాలని, ఇట్లా చాలా రకాలుగా వస్తున్నారు. అవన్నింటినీ కూడా సరిగా ఫిలప్ చేయించి మా యొక్క రిజిస్టర్లో నమోదు చేసుకుంటున్నాము. వాటిని కూడా మరి ఇవాళ సాయంత్రంలో అన్నీ కూడా తీసి పై అధికారులకు మేము నివేదిక పంపుతున్నాం.